హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి పట్టు చీరలు అండి, లైట్ వెయిట్ ఉంటాయి, కొన్ని కొన్ని బరువు కూడా ఉంటాయండి.
పట్టు శారీస్. ఓకే
కొంతమంది అందరూ ప్రత్యేకంగా అంటారు లైట్ వెయిట్ అంటారు, నేను ఓపెన్ చెప్పేస్తాను. కొన్ని బరువు ఉండొచ్చు, కొన్ని బరువు తక్కువ ఉండొచ్చు. ఇది కూడా సూక్ష్మలోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, ఏదన్నా అంటే వీవింగ్ మిస్టేక్ సార్?
అంతే.
డ్యామేజ్ అట్లా ఏం కాదు, డ్యామేజ్ ఏమి ఉండదండి. వీవింగ్ మిస్టేక్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనే కాన్సెప్ట్ అన్నమాట. సో ఇదంతా కూడా మనకి ఏంటంటే జరీ వీవింగ్ అండి. ఎక్కడా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అట్లా ఏమి ఉండదు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. నేను మీకు రివర్స్ లో చూపిస్తున్నాను, ఎక్కడా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ కాదు, మీకు జరీ వీవింగ్ అనేది కూడా చూపిస్తున్నాను. అండ్ శారీ చూసినట్లయితే స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుండి ఇది పళ్ళు పాట అండి. కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు కూడా కంటిన్యూగా మీకు వీవింగ్ అనేది ఉంటుంది. ఎక్కడా కూడా మీకు ఒక హాఫ్ మీటర్ కూడా మీకు ప్లెయిన్ రావడం అలా అయితే ఉండదండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్టయితే మంచి లైట్ కలర్ కాంబినేషన్స్, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ షేడ్స్ లో ఉంటాయి. అండ్ డార్క్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. స్టాక్ మనకి ఈ విధంగా ఉంటుంది.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఐదున్నర నుండి ఆరున్నర వరకు ఉంటుంది.
కేవలం నాలుగు వందలకి ఇస్తున్నానండి, four hundred
only four hundred rupees మాత్రమే. సో ఇది కూడా ఈ వీడియో వరకు ఆఫర్.
ఆఫరే.
Okay, so videos okay fifty percent offer అనేది ఉంటుంది.
ఇంకా మీ ఈరోజు ఎన్ని వస్తాయో అన్నీ ఆఫర్ చెప్పా కదా, fifty percent seven నెంబర్స్కి. అది
సో సెవెన్ మెంబర్స్ వరకు ఆఫర్ అనేది ఉంటుందండి. ఆఫర్ నేను మరలా కొత్తగా చూసే వారి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఏంటంటే ఇవాళ సిక్స్టీన్త్ డేట్ కాబట్టి one six equal to seven కాబట్టి, so seven sir lucky number and Srikrishna sarees number కాబట్టి మీకు ఏంటంటే పర్చేస్ చేసిన వారిలో నుండి సెవెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. అంటే లక్కీ డ్రా తీస్తారండి. డ్రా తీసిన తర్వాత వారిలో నుండి ఏంటంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు పదివేల రూపాయలకు కొన్నారనుకోండి, ఐదు వేల రూపాయలు వెనక్కి ఇచ్చేస్తారు. లేదు రెండు వేలకే కొన్నారనుకోండి, రెండు వేల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు వెనక్కి ఇస్తారు ఆ నంబర్ వచ్చిన వాళ్ళకి.
నెంబర్లు వచ్చిన వాళ్ళకి అది లక్కీ. <laughs>
లేదు మీరు ఒక్క చీరే కొన్నారు, రెండు వందలకే కొన్నారు అనుకోండి, వంద వెనక్కి ఇచ్చేస్తారు అనమాట. అంటే లక్కీ డిప్ లో ఎవరైతే మనకు డ్రా నంబర్ వస్తుందో వారికేనండి, అందరికీ కాదనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకు వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్ లో వస్తాయి ఈ శారీస్ వచ్చేసరికి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఇలా మనకు నీమ్ జరీ టైప్ లో కానివ్వండి, అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా ఈ విధంగా green and blue colour combination, blue and red colour combination వచ్చింది. ఈ శారీ వచ్చేసరికి సూపర్ ఉందండి ఈ sari colour combination. Only sari purpose మాత్రమే కాదండి, కస్టమైజేషన్ కి కూడా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ శారీస్ సింగిల్ గా కూడా మీకు ఇచ్చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. బట్ కొరియర్స్ అయితే కొంచెం లేట్ అవుతుందండి, ఒక టూ త్రీ డేస్ మీకు డిలే అవుతాయి.
చూస్తున్నారు ప్యాకింగ్ ఎంత ఉన్నాయో, మూల మూడు వందల ప్యాకింగ్లు ఉన్నాయి.
ఇదిగోండి ప్యాకింగ్స్ ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారు కదా.
డిలే అయ్యాయి మనకు ఫెస్టివల్ సీజన్ అండ్ అలాగే ఇక్కడికి వచ్చే కస్టమర్స్కి చూపించుకుంటూ కొంచెం డిలే అయిపోతుంది అనమాట. అండ్ వీడియోనైతే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మెరూన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ వచ్చేసరికి. సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మనకు పటోలా టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ ఇది మాత్రం చాలా లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది సూపర్ ఉంది. Pink and blue colour combination, మంచి రేడియం ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Lux green with blue colour combination వచ్చింది. Parrot green and pink colour combination వచ్చిందండి. ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది డెనిన్ బ్లూ అండి. సో బ్లూలో కూడా మనకు చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి green and blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు పెట్టుబడికి కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద మిస్టేక్స్ ఏం కాదండి. డ్యామేజ్ అయితే అసలు ఉండదు. ఎక్కడన్నా వీవింగ్ చిన్న పోగు మిస్టేక్ అట్లా ఏదన్నా ఉండొచ్చు అనమాట. సో మీరు ఏంటంటే పెట్టుబడి పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్కి అయితే మాత్రం చక్కగా మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. అంత హ్యాపీగా మీకు శారీకి శారీ లాభం వచ్చే ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు అండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంది. Yellow and red colour combination ఉంది. అండ్ అలాగే ఇవన్నీ కూడా కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి. ఓన్లీ శారీకి మాత్రమే కాదనమాట, ఏదైనా లాంగ్ ఫ్రాక్కి కానీ, చిన్నపిల్లల ఫ్రాక్స్కి కానివ్వండి, క్రాప్ టాప్స్కి కానివ్వండి, లంగా జాకెట్లకి కానివ్వండి, ఇలాంటి వాటికి కూడా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు బ్లూ కలర్, అది రామా బ్లూకి నావీ బ్లూ వచ్చింది. టమాటో పింక్కి గ్రీన్ కలర్. ఇదైతే మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు పర్పుల్ కలర్కి dark navy blue colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే పర్చేస్ చేసిన వారిలో నుండి లక్కీ విన్నర్స్గా ఏడుగురిని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వారికైతే మాత్రం ఎంత పర్చేస్ చేస్తారో అంత అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. ఫస్ట్
ఆల్రెడీ ఇంతకుముందు మనం ప్యాంటు షర్ట్లు పట్టు చీరలు పెట్టాం, గద్వాలు పెట్టాం కదా.
శారీస్ పది పట్టు చా అవునండి.
పాప ఇద్దరు నెంబర్లు పిలిచిపోయినాయి వాళ్ళకంట, వాళ్ళకి తెలియలే, వాళ్ళకి వాళ్ళు చూడలేదు.
ఆహా, చూడలేదు ఇప్పటి వరకు.
వాళ్ళు చూడకపోతే నా దగ్గర నెంబర్ ఉంది, అది నేను వాస్తవంగా దానికోసం గంట సేపు వెయిట్ చేసా ఆ నెంబర్ కోసం.
ఓకే.
సో ఫోన్ నెంబర్ దొరికింది, వాళ్ళకి ఫోన్ చేసి కూడా పంపించేసా.
ఓకే ఓకే. అంటే వాళ్ళు చూడలేదు, ఎపిసోడ్ని చూడలేదు కాబట్టి వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి మీరు విన్ అయ్యారండి అని పంపించేశారు.
అవును పంపించేసా.
సో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అంటే గివ్ అవేస్ని అనౌన్స్ చేసి ఇవ్వరేమో, ఊరికే చెప్తున్నారు సేల్ పర్పస్, ఆఫ్టర్ that వీళ్ళు ఏం తీయరు, డ్రా తీయరు, అలా మీరు అనుకునే దానికి అస్సలు ఛాన్సే లేదండి. అలాంటి షాప్ కాదు, అలాంటి మనుషులు కూడా కాదనమాట. సో మీకు ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. రీసేల్ పర్పస్కి కానీ ఏది చెప్తారో అదే ఉంటుందండి. డ్యామేజ్ అన్నారు అనుకోండి డ్యామేజ్, మిస్ప్రింట్ అన్నారు అనుకోండి మిస్ప్రింట్, మిస్ప్రింట్ చెప్పి డ్యామేజ్ శారీస్ అట్లా ఏం సేల్ చేయరు. చాలా నమ్మకంగా ఉన్నటువంటి షాప్ అండి. ఇప్పటికీ మన వీడియోస్ ద్వారా కానివ్వండి అండ్ వేరే ఛానల్స్లో వచ్చిన వీడియోస్ ద్వారా కానివ్వండి, పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉన్నారండి. ఇంకా చాలామంది అయితే ఆ శారీని కట్టుకొని పిక్స్ కూడా పంపిస్తున్నారు, ఇలా ఉందండి చాలా బాగుంది శారీ అని కూడా పంపిస్తూ ఉన్నారనమాట.
అవును,
సో చాలా thanks అండి అందరికీ కూడా మంచి సపోర్ట్ అనేది ఇస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ అందరూ కూడా మంచిగా శారీస్ని పర్చేస్ చేయండి. కస్టమైజేషన్ పర్పస్ అంటే ఈ రీజన్కి అంటే ఇంత రీజనబుల్ పర్సన్కి అయితే మాత్రం మనకు ఎక్కడ కూడా శారీస్ ఉండవండి. బట్ వీరి దగ్గర మాత్రమే పాసిబుల్ అనమాట. బల్క్గా మనము ఒక సూరత్ వెళ్ళో లేకపోతే బాంబే అటు సైడ్ వెళ్ళి బట్టలు తెచ్చుకుంటే ఎంత చవకగా ఉన్నాయి, భలే చీప్గా వచ్చాయి అనుకుంటాం కదా, అంత కాస్ట్లో వీరి దగ్గర నుండి మనం పర్చేస్ చేయొచ్చు అనమాట. పట్టు శారీలో బ్లాక్ చాలా రేర్ సార్, అలా తెప్పించేస్తారనమాట.
సూరత్ ఈ చేతిలో ఉంటుంది నాకు, బాంబే ఈ చేతిలో ఉంటుంది.
సో సూరత్ ఎవరైతే ఏజెన్సీ ఉంటుందండి, వీళ్ళ బ్రదర్ ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి డైరెక్ట్గా తెస్తారు కాబట్టి ఈ రేటు పాసిబుల్. ఎక్కడ ఏ షాప్లో కూడా ఇంత కంఫర్టబుల్ ప్రైస్ అనేది ఉండదండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ శారీస్ కలెక్షన్ కూడా తక్కువ ఇస్తున్నారు కదా అని ఓల్డ్ కలెక్షన్ అస్సలు ఉండనే ఉండదు. ఎప్పటికప్పుడు హాట్ కేక్స్ లాగా ఆ కలెక్షన్ అయిపోతూనే ఉంటుందండి. సో లాస్ట్ టైం వీడియోలో మనం చూసాము ఆ నైటీస్, నిజంగా అండి ఇప్పటికి ఒక పీస్ కూడా లేదండి. వాటి కోసం ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
చాలామంది చిలిపారు పాపం.
నెక్స్ట్ బెయిల్ వస్తే మాత్రం ఫస్ట్ నేను ఇక్కడ వచ్చి కూర్చుంటానండి వీడియో కోసం. సో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఇది వచ్చేసరికి blue and green colour combination వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం నిజంగా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
కొంతమంది చెప్పింది చేయరు, నేను చెప్పిందే చేస్తారు.
ఏదైతే చెప్తారో అదే చేస్తారు.
అది
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఇంకో ఐటమ్కి వెళ్దాం.
ఓకే, ఈ వీడియోలో మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంది. నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
మీరు అడుగుతున్నారు కదా సార్, మీరు రెడీమేడ్ పెట్టలేదు జెంట్స్ వేర్ కానీ, ఇందాక ఈ చొక్కాను చూస్తున్నారు మీరు, చాలా బాగుంది అంటున్నారు.
ఓకే
ఇది మా దోస్త్ అండి,
ఓకే, సో మరికొత్త షాప్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి.
షాపీ ఫ్యాషన్ అంటే.
ఓకే
మీకు ఏమైనా రేట్ల విషయం కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వద్దు, ఇదిగోండి ఇక్కడ నెంబర్ ఉంటుంది చూడండి.
ఓకే, సో నేను మీకు ఇలా మీకు చక్కగా షాప్ నేమ్ అండ్ అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో మీకు ఏదన్నా ఇప్పుడు చూపించబోయే కలెక్షన్లో ఏదన్నా కావాలి, ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలకే మీరు ఇక్కడ మెన్స్ వేర్ జెంట్స్ వేర్ అనేది హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చండి. సో కాంటాక్ట్ చేయొచ్చు.
ఎందుకంటే శ్రీకృష్ణ అంటే బ్రాండ్, నేను ఏది పెట్టినా బ్రాండే పెడతా.
అవును,
కార్డు పంపించారండి.
అండ్ రికమెండ్ చేసినా కూడా మీకు బ్రాండెడ్వే రికమెండ్ చేస్తారండి. ఏదో మీకు అల్లటప్పాగా అయితే మాత్రం రికమెండ్ చేయరనమాట. మంచి క్వాలిటీలో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది మీకు రికమెండ్ చేయడం జరుగుతుంది.
షూటింగ్ షర్టింగ్ కావాలంటే మాత్రం ఆ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా?
ఓకే ఓకే సార్, collection okay.
మీకు శాంపిల్ చూపిస్తాను ముందు. ఆ షాపులో చాలా ఉంటుంది ఐటమ్ ఇంకా బెంగళూరు,
సో మీకు రెడీమేడ్ అంతా కూడా మీకు ఏంటంటే ఫస్ట్ జస్ట్ మీకు ఒక శాంపుల్ వైజ్ గా చూపిస్తున్నారండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందన్నమాట.
ఎందుకంటే మా దోస్తుది బెంగళూరు ఫ్యాక్టరీ ఉందండి.
ఓకే, ఫ్యాక్టరీ అక్కడ నుంచి సేమ్ మనకు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలు అనేది ఇస్తారు.
సేమ్ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి, నాది రెస్పాన్సిబుల్ ఇస్తున్నా.
ఓకే ఓకే, సో మీరు షర్ట్ తీసుకున్న తర్వాత ఏదన్నా మీకు మేబీ ప్రాబ్లం రాదు. ఒకవేళ ఏదన్నా వస్తే సార్ని వచ్చి అడిగేయచ్చు.
అసలు రాదు,
ఓకే, సార్ ఏదైతే వేసుకున్నారో అదే షర్ట్ అండి.
అన్ని సైజులు వస్తాయండి.
ఓకే, సైజెస్ అయితే మాత్రం అన్ని అంటే ఏ ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి అక్కడ అవైలబిలిటీ ఉంటాయి సార్?
X double X L.
Okay, X double X L వరకు ఉంటుందన్నమాట. ఓకే, సో మీకు క్వాలిటీ వైజ్ చూసినట్లయితే మంచి క్వాలిటీ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో మీకు ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నారు. అండ్ అలాగే నేను మీకు ప్రైస్ కూడా చెప్పట్లేదు ఈ వీడియోలో అయితే మాత్రం.
అంటే మన రేట్ మాకు ఐడియా లేదండి, ఎందుకంటే మీరు రేట్లు కావాలంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
సో ఆ ఐడియా లేదు కాబట్టి. సో ప్రైస్ అయితే డెఫినెట్లీ మీకు బయట షోరూమ్స్లో తీసుకునే ప్రైస్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ ఎందుకు అని అంటే వీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలకి సేల్ చేస్తారు కాబట్టి. ఇది వచ్చేసరికి మనకు లివిస్ బ్రాండ్ అనేది వస్తుందండి, విత్ ప్లెయిన్లో ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, ప్రతి ఒక్కదాంట్లో రంగులు ఉంటాయి, పది పదిహేను రంగుల దాకా ఉంటాయి.
ఓకే, కలర్స్
అంటే జస్ట్ షాంపుల్ వెళ్తున్నా అంతే.
శాంపిల్స్ మాత్రమే. మీకు కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ప్రైజెస్ మాత్రమే నేను చెప్పట్లేదు, ఎందుకు అని అంటే మనకు కంప్లీట్ బ్రాండెడ్ ఉంటుంది, ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలకు ఉంటాయి. ఇది వచ్చేసరికి యూఎస్ పోలో వస్తుందండి. సో బ్రాండెడ్ ఐటమ్స్ అనేది ఉంటాయి. షర్ట్స్ చూసాం కదా, ఇప్పుడు ప్యాంట్స్ కూడా చూద్దాము. మనకు కాటన్ జీన్స్ దగ్గర నుంచి అండ్ జీన్స్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఆల్ సైజెస్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. That price అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్, ఫ్యాక్టరీ ధరలు ఏవైతే ఉంటుందో మీకు అవుట్లెట్ ప్రైజెస్లో అనేది సేల్ చేయడం జరుగుతుంది. షాప్ అడ్రస్ అదంతా కూడా నేను మీకు వచ్చేసరికి ఫస్ట్ మీకు చక్కగా మీకు కవర్ మీద ఉన్నటువంటి అడ్రస్ అంతా చూపించాను కదా. సో మీరు ఏదైనా కావాలి కాంటాక్ట్ చేయాలనుకున్నా కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మంచి ఆ షాప్ని అయితే మాత్రం సార్ మీకు రికమెండ్ చేస్తున్నారండి, ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ ఇవి మనకు కంప్లీట్ జీన్స్ అనేది వస్తాయన్నమాట. సో జీన్స్లో కూడా మీకు నార్మల్ జీన్స్ దగ్గర నుంచి టాన్ జీన్స్ కానివ్వండి, అండ్ అలాగే కాటన్ జీన్స్ ఏదైనా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ అలాగే మీకు ఆఫీస్ వేర్గా కావాలన్నా కూడా చక్కగా మీరు ఫార్మల్స్లో కూడా తీసేసుకోవచ్చు అనమాట. నైస్ అండి. ప్రైస్ అయితే మాత్రం డెఫినెట్గా మీకు ఫ్యాక్టరీ ధరల్లోనే అందుబాటులో ఉంటాయండి. Okay, nice. So అన్ని బ్రాండెడ్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.